నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ రాజులు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూన్ నెల నుంచి రేషన్ షాపుల్లోనే కార్డుదారులకు రేషన్ పంపిణీ చేయనున్నట్లు మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. తహసీల్దార్ కార్యాలయంలోని ఆయన రేషన్ డీలర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు. కార్డుదారులందరూ రేషన్ షాపుల వద్ద తమ రేషన్ తీసుకోవాలని తెలిపారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ షాపులు కార్డుదారులకు అందుబాటులో ఉంటాయని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తహసీల్దార్ ఆఫీస్లో, మాచర్ల తహసీల్దార్ ఆఫీస్లో ఫెయిర్ ప్రైస్ షాప్ డీలర్స్ తోటి సమావేశం ఏర్పాటు చే చేయడం జరిగింది. ఒక ముఖ్యమైన సమావేశం ఏంటంటే, రేపు జూన్ ఫస్ట్ నుంచి మన రేషన్ ప్రతి షాప్ దగ్గర మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ అన్నీ కూడా రేషన్ షాప్ వద్దనే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎండియు ద్వారా, ఇంతకుముందు ఎండియు ద్వారా, ఎండియు ఆపరేటర్ల ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరిగేది. కానీ రేపు జూన్ ఫస్ట్ నుంచి అన్ని ఎఫ్ఈ షాపుల దగ్గర డీలర్స్ స్వయంగా వీళ్ళకి రేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రతి షాప్ దగ్గర ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్న మాచర్లో ఉన్నటువంటి అరవై ఆరు షాపులు, అర్బన్ మరియు రూరల్ షాపుల్లో అన్ని చోట్ల డీలర్స్కి ఈ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ప్రత్యేకంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒకటో తారీఖు ఆ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా అందరినీ ఆ రోజు రేషన్ షాప్స్ ఓపెన్ చేసి ఉంటారు. ఈలోపే వాళ్ళందరికీ కూడా స్టాక్స్ జూన్ నెలకి స్టాక్ వెళ్ళటం జరుగుతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి రెండు షాప్స్ ఉన్నాయి, అవి కూడా వెళ్ళిపోతాయి. ఆ రోజు మార్నింగ్ ఎయిట్కే డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటుంది. మధ్యలో ఒక ఎయిట్ టు ట్వెల్వ్, మళ్ళీ టూ టు ఫోర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవేంటంటే, ఎవరైతే వయసు పైబడి అరవై ఐదు సంవత్సరాలు పైబడి వాళ్ళు రేషన్ షాప్ వద్దకు రాలేని వాళ్ళు ఉంటారో, అదేవిధంగా దివ్యాంగులు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డోర్ డెలివరీ ఇవ్వడానికి తగు ఏర్పాట్లు చేయమన్నారు. కాబట్టి అవి కూడా మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ ఏర్పాట్లు కూడా చేసే విధంగా మేము అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నాము. వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా వాళ్ళకి డోర్ స్టెప్ వద్దనే మేము ఈ రేషన్ షాప్ సంబంధించి సరుకులు అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. అవన్నీ కూడా ఆల్రెడీ డీలర్స్ కొంతమంది లిస్ట్ అవుట్ చేస్తారు. ఎవరైతే మనకి వాళ్ళ షాప్ పరిధిలో రాలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకున్నారు. వాళ్ళకి డైరెక్ట్గా డీలర్ వెళ్ళేసి తంబు వేయించుకొని అక్కడ రేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని ప్రాంతాలు, ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అలాంటి వాటికైనా సరే మేము డీలర్స్ తోటి మాట్లాడి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ అనేది ఇన్ టైంలో వాళ్ళు వచ్చినప్పుడు ఏ టైంలో అయినా సరే వాళ్ళు ఏదైనా పనుల నిమిత్తం వెళ్ళేసి ఉదయాన్నే వెళ్ళాలనుకునే వాళ్ళకి ఎయిట్ నుంచి స్టార్ట్ చేసే విధంగా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కార్డు హోల్డర్స్ అందరూ కూడా గమనించేసి మీ యొక్క ఎఫ్ఈ షాప్ డీలర్ వద్ద రేషన్ తీసుకునే విధంగా మీరు ఆ, సిద్ధపడాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా డీలర్స్కి సంబంధించి మేము ఈరోజు మీటింగ్ పెట్టుకొని ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్డు హోల్డర్స్కి ఏర్పాట్లు చేసే విధంగా మేము వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా గ్రామాల్లో ఆ, ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యే విధంగా ఎక్కడ కూడా ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా మేము అన్ని విధాలుగా డిస్ట్రిబ్యూషన్ సక్రమంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం. కాబట్టి రేపు ఒకటో తారీఖు అందరూ కూడా, కార్డు హోల్డర్స్ అందరూ కూడా సంబంధిత ఎఫ్ఈ షాపుల వద్ద మాత్రమే రేషన్ తీసుకోవడానికి మీరు ఆ, సిద్ధపడి ఉండాలని చెప్పేసి మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం. Thank you.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.